Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బంగారం ధరలు, వెండి ధరలు ఎప్పుడు తగ్గుతాయా, తగ్గితే కొనుక్కుందాం అని వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళకి మీకు ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈ రోజు నుంచి బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గబోతూ ఉన్నాయన్నమాట. అయితే ఈ రోజు కూడా బంగారం వెండి ధరలు అనేవి తగ్గాయి. అయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది ఈరోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే బంగారం ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి. బంగారం కొనాలి అనుకునే వాళ్ళకి ప్రైజెస్ తెలియాలి కదా, సో వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇంకా ఈరోజు బంగారం ధరలు చూసినట్టయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,550 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 53,240 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,655 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈరోజు మనకి 72,600 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి ఎలా ఉందో చూసేద్దాం. ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 1 కిలో వెండి ధర 87,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో భారీగా తగ్గుదల కనిపిస్తూ ఉంటే వెండి ధర అనేది స్థిరంగా ఉందన్నమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? సో మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Take care. Thank you so much for watching. Have a great day.